హాయ్ అండి, హలో. ఇదిగోండి, ఇది వచ్చేసి దొడ్డు రవ్వ. నెయ్యి వేసుకున్నాను, నెయ్యి వేడైంది, దొడ్డు రవ్వ వేస్తున్నాను. దొడ్డు రవ్వ ఒక బౌలు. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి రాగి పిండి. దీంతో నేను రాగి ముద్ద చేస్తున్నా చూడండి. ఉప్మా, రాగి ఉప్మా అంటారు కదా, ఆ టైప్లో చేస్తున్నా. కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో ఇది కూడా వేసుకుని రాగి పిండి ఇలా, ఇది వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుందండి. ఇలా బాగా వేపుకోవాలి.
డెలివరీ ఛార్జ్.
ఇదిగోండి, రెడీ అయిపోయింది, తీసేద్దాం. మొత్తం పక్కకు పెట్టేసి ఇదిగోండి అదే బౌల్లో నూనె వేసుకుని దీంట్లో వచ్చేసి కొద్దిగా శనగపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని పల్లీలు వేపేసుకుందాం. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. మన ఉప్మా తాలింపులాగానే వేసుకోవాలి. ఇది ఇదిగోండి అయ్యింది. దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, మన ఆప్షన్ క్యారెట్ అయినా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్. నేను ఇదే గ్లాస్ తోటి రాగి పిండి, ఇదే గ్లాస్ తోటి గోధుమ రవ్వ తీసుకున్నా. ఇప్పుడు దీంతో వాటరు వాటర్ వచ్చేసి ఎయిట్ గ్లాసెస్ తీసుకోవాలి. ఎనిమిది గ్లాసులు వాటర్ పోద్దు. ఇది బాగా వేగవసరం లేదు ఆనియన్స్ అవి. ఇదిగోండి, ఏడు గ్లాసులు. ఇది బాగా మర ఇవి ఉప్మా వాటర్ లాగా మరగాలి. ఇవి మరిగినాక అప్పుడు రవ్వ వేసుకుందాం. ఇదిగోండి ఇలా మరుగుతుంది. ఇదేం కొబ్బరి తురుము, ఇదంటే ఆప్షనల్, నేను ఏదో వేసుకోవాలని వేసుకుంటున్నాను. దీంట్లో క్యారెట్ వేయచ్చు, బఠానీ వేయచ్చు, ఏదైనా మన ఇష్టం. అంటే అట్లానే ఏది పడితే అది వేయొద్దు. మన ఉప్మాలకి ఎలా వేసుకుంటామో అలా. కాకపోతే ఇక ఇది రెండు మరిగింది కదా, ఇదిగోండి ఉండలు చుట్టుకోకుండా ఈ రవ్వని వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇట్లా ఉండలు ఉండలు పడుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం దగ్గర అయ్యే వరకు ఉడకాలి మంచిగా. ఇదిగోండి ఇలా ముద్దలు పడకుండా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే గట్టిగా అయిపోయి అక్కడక్కడ ముద్దలు పట్టేస్తుంది. ఇట్లా ఉండలు ఉండలుగా అయిపోతుంది. అందుకే ఇట్లా అవ్వకుండా ఇంకా అవ్వాలి, ఇది ఇంకా టైం పడుతుంది. మొత్తం గట్టిగా అయిపోతుంది ఇది మన ఉప్మాలాగా. చూసారా, ఇప్పుడు ఏమి లేవు, మొత్తం ఇట్లా సాఫ్ట్గా అనుకుంటూ ఉండాలి, అట్లేసి ఊరుకోకూడదు. ఇదిగండి రెడీ అయిపోయింది, రెడీ. ఇదే రాగి పిండి అండ్ బొంబాయి గోధుమ రవ్వ ఉప్మా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇది కొంచెం చల్లగా అయితే గట్టిగా అవుతుంది. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుని పప్పులో అయినా దేంట్లో అయినా తినేయచ్చు. Thank you so much, bye bye. ఇదిగోండి.